It is an incredible respect and honour of Indian cinema. It is the most honour. ఎందుకంటే భారతీయ cinema it has reached to an extent. ఇప్పుడు all are aware that international film festival కేన్స్లో జరుగుతుంది. కేన్స్ ఫిలిం ఫెస్టివల్ అంటే అంతర్జాతీయ ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినిమాల స్థాయి ప్రమాణాల ప్రదర్శన అక్కడ జరుగుతుంది. So why we are going to celebrate, why I would like to share the happy and joy with the people who are watching the television, there is a specific reason. India cinema మీద ఈరోజు ప్రపంచ యావత్తు కూడా world has put an eye on Indian cinema. భారతదేశ సినిమా మీద ప్రపంచం మొత్తం ఒక కన్ను పెట్టింది. Because of భారతీయుడు తీసిన గాడ్ మస్ట్ డై అనే సినిమా. అంటే ఏంటి? దేవుడిని చంపటం. అసలు విచిత్రమైన కథాంశం, ఎవరికీ రాని ఆలోచన, ఎవరికి ఇంతవరకు పుట్టని కథాంశం. ఆ కథాంశాన్ని తీసుకుని మన భారతీయుడు ఆ సినిమా తీస్తే దానికి అందులో హీరోగా యాక్ట్ చేసిన సందీప్ కర్తార్ సింగ్ అనే నటుడికి కేన్స్లో రెడ్ కార్పెట్ పరిచారు, iconic red carpet. It is really honour, really respect. భారత సినిమాకి వచ్చిన గౌరవం, భారత సినిమాకి దక్కిన అపారమైన గౌరవం, ఆ గౌరవాన్ని మన సింధు అక్కడ ఈ సినిమా ద్వారా చూపించగలిగాడు. ఎందుకంటే బా ఒకప్పుడు సినిమా అంటే చాలా లో స్టాండర్డ్స్లో ఉన్నాయి, but all the technicalities and the production values raise to an extent. Indian సినిమాని ఒక స్థాయికి తీసుకెళ్లారు మన దర్శకులు, మన టెక్నీషియన్స్, మన ఫిలిం మేకర్స్. సో ఆ స్థాయికి వెళ్ళింది ఈ రోజున.
ఈ film festival, Cannes film festival April May పద్నాలుగు నుంచి రేపు ఇరవై ఐదో తారీఖు వరకు జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మన మన వాళ్ళు కొంతమంది పార్టిసిపేట్ కూడా చేశారు. కి కైరా అద్వానీ అనే అమ్మాయి హీరోయిన్, తర్వాత Sobhita Dhulipala, she has also took a part in the program. And Amitabh Bachchan గారి కోడలు ఐశ్వర్య బచ్చన్, తర్వాత అమీ జాక్సన్, జాక్విన్ ఫెర్నాండెస్, అట్లాగే ఈ మోహన్ బాబు గారి అబ్బాయి చేసిన కన్నప్ప సినిమా యూనిట్ బృందం, వీళ్ళంతా కూడా అక్కడ పార్టిసిపేట్ చేశారంటే really what I'm feeling, everybody ఎవరైతే ఇది చూస్తున్నారో మీరందరూ కూడా గూస్ బంప్స్ వచ్చే అంశం ఇది. ఒక భారతీయ సినిమాకి, ఒక భారతీయ నటుడికి కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో రెడ్ కార్పెట్ వేశారంటే అది ప్రతి భారతీయుడికి దక్కిన గౌరవం. అది ప్రపంచ దేశాలు భారత సినిమాని ఆ పై స్థాయికి తీసుకెళ్లి చూస్తున్న గౌరవం. ప్రపంచ దేశాల్లో ఈనాడు తెలుగు telugu Cinema కూడా ఒక పై స్థాయికి వచ్చింది. Not only Indian movie. అందులో పర్టికులర్గా ఈ మధ్య మన telugu Cinema చాలా దశకు పోయింది. ఎంత ఎంత ఎత్తుకు ఎదిగిందంటే అంత ఎత్తుకు ఎదిగిందని అంటానికి చాలా ఉదాహరణలు కూడా ఉన్నాయి. ఈ కేన్స్ ఫిలిం ఫెస్టివల్కి ఈ కేన్ క్రేన్స్ కేన్స్ ఫిలిం ఫెస్టివల్కి ప్రెసిడెంట్గా, జ్యూరీ చైర్మన్గా అమెరికాకి చెందిన ఫిలిం మేకర్ గ్రెటా గెర్విగ్, అమెరికాకి చెందిన ఫిలిం మేకర్ గ్రెటా గెర్విగ్ ఆవిడ జ్యూరీకి ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే ఫ్రెంచికి చెందిన నటి కొమిల్లి కోటిన్ ఈవిడ హోస్ట్గా ఉన్నారు. జర్మనీకి చెందిన కెమిల్లీ కోటిన్. ఇప్పుడు ఈ కేన్స్ అంతా ఎక్కడ జరిగిందంటే ఫ్రాన్స్లో జరుగుతూ ఉంది, ఫ్రాన్స్ దేశంలో జరుగుతూ ఉంది. ఈ నెల పద్నాలుగు నుంచి it will be completed by May twenty fifth అనమాట. So in spite of all these things, of course there are number of movies in the Cannes Film Festival. Definitely all the people who attended, మనం ఎవరైతే సాంకేతిక నిపుణులు, ఎవరైతే డైరెక్టర్లు, ఎవరైతే నిర్మాతలు, ఎవరైతే పెద్ద పెద్ద cinema maker, top film maker Hollywood నుంచి వచ్చారో వాళ్ళందరూ కూడా ఈ గాడ్ మస్ట్ డై అనే సినిమా మీద ఒక కన్ను పెట్టారు. అసలు ఏంటది? ఇది ఒక ప్రపంచంలో ఈనాడు ఒక చర్చ అయింది. దేవుణ్ణి చంపేయటం ఎలా అనే దాని మీద ఈ సినిమా జరుగుతుంది. దేవుడిని వాళ్ళ కొన్ని అనర్థాలు వచ్చినాయి కాబట్టి దేవుడిని చంపాలి అనే ఇతివృత్తంతో ఆ సందీప్ కర్తార్ సింగ్ అనే హీరో ఆ క్యారెక్టర్ వస్తాడు. ఆ క్యారెక్టర్ ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా all world film world cinema has put an eye, they put an watch on Indian movie. So all Indians, మీరు గర్వించదగ్గ విషయం, సినిమా ప్రేక్షకులు గర్వించదగిన విషయం, సినిమాని ఆదరించే వాళ్ళు భుజాలు భుజాలు మన భుజాలు మనం తడుపుకోవాల్సిన విషయం. ఒకప్పుడు తెలుగు సినిమా అంటే చాలా తక్కువ స్టాండర్డ్స్ ఉండేవి, అసలు కేన్స్ దరి దాపుల్లో కూడా వెళ్ళేవి కాదు. But now Telugu cinema has grown up, Telugu cinema has developed technically and not only technically, production values కూడా బాగా పెరిగినాయి. It has developed. So ఈ ఈ ఈ సక్సెస్లో భాగం పంచుకున్న ఆ సినిమా డైరెక్టర్ ముస్తాజాబుద్దీన్ ముస్తాజాబుద్దీన్ మాలిక్ అనే అతను మస్ట్ గాడ్ మస్ట్ డై అనే సినిమాకి డైరెక్టర్. అతను క్రియేట్ చేసిన ఆలోచన, అతని భావనలో నుంచి పుట్టుకొచ్చిన ఈ గాడ్ మస్ట్ డై అనే సినిమా ఈరోజు కేన్స్ ఫెస్టివల్లో మన భారత హీరోకి రెడ్ కార్పెట్ వేసే స్థితి వచ్చిందంటే ప్రతి భారతీయుడు మరొక్కసారి ఇది నిజమని గిల్లుకోవాల్సిన అవసరం లేదు. ఇది నిజం, నిజంగానే జరిగిన విషయాన్ని నేను మీ ముందు దృష్టి తీసుకొస్తున్నా. అందరూ గుండె మీద చేసుకుని చెప్పండి, మా సినిమా స్థాయి ఎదిగింది, భారత సినిమా స్థాయి పైకెళ్ళింది, భారత సినిమా స్థాయి హాలీవుడ్ దృష్టిని ఆకర్షించింది, భారత సినిమా మీద హాలీవుడ్ కన్ను పెట్టిందని మనం చెప్పుకునే స్థాయిలో ఈరోజు తెలుగు సినిమా ఉందని మనం చేస్తున్నా. మీరు కూడా మాతో పాటు let me share the happy happiness and joy with the people who are watching the televisions and newspapers. Thank you.
మా మా ఏపీ నవ్యాంధ్రప్రదేశ్ మా ఫిలిం director Dilip Raja గారికి ముఖ్యంగా పంతొమ్మిది వందల అరవై నుంచి చెన్నై నుంచి మా మనకి హైదరాబాద్ రావాలని పెద్ద పెద్ద నటులు, రాజకీయ రాజకీయాల్లోకి వెళ్ళిన నటులు అందరూ ప్రోత్సాహం చేసి హైదరాబాద్ తీసుకురావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇప్పుడు అసలు విషయం ఏంటంటే, మొన్నొచ్చిన ఆస్కర్ అవార్డ్స్ ట్రిపుల్ ఆర్కి తర్వాత ఇవాళ జరిగింది మొత్తం భారతదేశం వైపు ప్రపంచం మొత్తం కన్ను మన వైపుకి డైరెక్షన్ మారింది. నంబర్ రెండు, మా ఆశ ఏంటంటే హైదరాబాద్లో ఫిలిం ఫిలిం సంగతి అంతా అందరికీ తెలిసిందిలే, ఏ డెవలప్మెంట్లో ఉందండి. ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి ఒక్కడే కష్టపడుతున్నాడు. మేము కూడా హిట్ ఇచ్చి మా ఏపీ తరఫున మేము కూడా మంచి ముందుకు వెళ్ళాలని, మంచి ఎంటర్టైన్మెంట్ మేము ప్రజలకు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
Let me.